రావణుని ఈ కుత్సిత వన వచనములను విని సీతామహాతల్లి భయముతో వ్యాకులత చెందెను. ఆమె శరీరమంతయు కంపింపసాగెను. మనస్సును స్థిరమునరించుకుని అతనితో ఇట్లు పలికెను: పులస్త్య కుమారుడవగు రావణ, నీవు కాముని వలలో చిక్కుకొని ఇట్టి అసహ్యకరమైన మాటలనెందుకు వద వదరుచున్నావు? నేను బజారు నందలి వేశ్యను కాను, మహారాజగు జనకుని వంశమున జన్మించితిని. రావణ, నీవు లంకకు వెళ్ళిపొమ్ము. భగవంతుడగు రామచంద్రుడు నిన్ను తప్పక వధించును. నా వలననే నీకు మృత్యువు కలుగును. ఇది సంపూర్ణముగా నిశ్చితమైన విషయము. ఇట్లు పలికి భగవతి జానకి పర్ణశాల యందు అగ్ని స్థాపించిన చోటికి వెళ్ళిపోయెను. ఆ సమయమున జగత్తును ఏడ్పించు రావణుని గూర్చి దూరము పొమ్ము, దూరము పొమ్ము ఈ శబ్దము ఆమె నోటి నుండి వెలువడుచుండెను. తదుపరి రావణుడు తన నిజరూపముతో పర్ణశాల చెంతకు చేరెను. బలవంతముగా సీతను పట్టుకొనెను. సీతాదేవి భయముతో అలజడి చెంది రోదింపసాగెను. ఆమె నోటి నుండి హారామ హారామ హా లక్ష్మణ ఇట్టి కరుణధ్వని నిరంతరము వెలువడుచుండెను. నీచుడైన రావణుడు ఆమెను రథమునందు అధిరోహింపచేసి వెంటనే అచ్చట నుండి బయలుదేరెను. వెళ్ళినప్పుడు మార్గమధ్యమున సూర్యనందనుడగు జటాయువు అతనితో తలపడెను. ఆ వనమునందే రావణునకు జటాయువుకు భయంకరమైన యుద్ధము ప్రారంభమయ్యెను. నాయన, రావణుని చేతిలో జటాయువు యొక్క శక్తి సడలిపోయెను. అప్పుడు ఆ రాక్షసుడు సీతాదేవిని తీసుకొని లంకకు వెళ్ళిపోయెను. నిస్సహాయురాలైన ఆ సాధ్వీమణి కురరీ పక్షి వలె విలపించుచుండెను. దుష్టుడైన ఆ రావణుడు అశోకవాటికయందు సీతాదేవి నుంచుటకు ఏర్పాట్లు గావించెను. ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు కావలి కాయుచుండిరి. సామ దాన భేద దండోపాయములన్నింటినీ రావణుడు సీతాదేవి ఎదుట ప్రయోగించెను. కాని ఆ పతివ్రతామణి ఏమాత్రమును చలించక తన ధర్మమును తాను దృఢముగా ఉండెను. అచ్చట భగవంతుడగు రామచంద్రుడు కూడా బంగారు లేడిని వెంటనే చంపి దానిని తీసుకుని ఆశ్రమము వైపు ముందుకు సాగెను. తనకెదురుగా వచ్చుచున్న లక్ష్మణుని మీద ఆ స్వామి దృష్టి పడెను. వెంటనే భగవంతుడగు రాముడు, సోదరా, నీవు ఈ విషమ కార్యమునెందుకు చేసితివి? ఆ సహా అసహాయురాలగు సీతను వదిలిపెట్టి నీవిచటకు వచ్చుటకు కారణమేమి? ఆ నీచుని అరుపు విని నీవిచటకు వచ్చితివా? ఆ సమయమున సీతాదేవి యొక్క వచనరూప బాణములతో లక్ష్మణుడు మిగులు దుఃఖితుడై ఉండెను. ఆయన భగవంతుడగు రామునితో ఇట్లు పలికెను: ప్రభు, సమయము బలమైనది. దాని ప్రేరణతోనే నేనిచ్చటకు వచ్చి తిని, ఇది నిశ్చితము. తదుపరి ఇలా రామలక్ష్మణులిరువురు పర్ణశాలకు వెళ్ళిరి. అచ్చటి స్థితిని చూసిరి. అప్పుడు వారి దుఃఖమునకు అంతము లేకుండెను. తదుపరి జానకీదేవిని వెతుకుటకు ఇరువురు సోదరులు తత్పరులైరి. పక్షిరాజైన జటాయువు పడి ఉన్న చోటికి వారు చేరుకొనిరి.
భూమి పక్షిరాజును తన ఒడిలో పవళింపచేసెను. ఇంకనూ శరీరములో ప్రాణములుండెను. జటాయువు ఇట్లు చెప్పెను. కొద్దిసేపటికి క్రిందటి విషయము. రావణుని ద్వారా జనకనందిని జానకీదేవి హరింపబడెను. నీచుడైన ఆ రాక్షసుని నేను అడ్డగించి తిని. కాని చివరకు వాని శక్తియే పైచేయి అయ్యెను. దానివలన నేను సమరాంగణమున నేలకొరగవలసి వచ్చెను. ఇట్లు పలికిన తరువాత జటాయువు శరీరము నుండి ప్రాణములు వెళ్ళిపోయెను. భగవంతుని స్పర్శచే అతని శరీరము పవిత్రమయ్యెను. రామలక్ష్మణులు తమ చేతులతో పక్షిరాజునకు అంత్యక్రియలు జరిపిరి. పిదప వారు అచ్చటి నుండి ముందుకు సాగిరి. త్రోవలో కబంధుని సంహరించి అతనికి శాపవిముక్తి కలిగించిరి. కబంధుడు ప్రస్తావించగా సుగ్రీవునితో రాఘవేంద్రునకు మైత్రి కలిగెను. వీరవరుడగు వాలి భగవంతుని చేతులతో చేతులలో స్వర్గమునకు వెళ్ళిపోయెను. కార్యసాధన నాశించి శ్రీరాముడు కిష్కింధను సుగ్రీవునకు సమర్పించెను. అచ్చటనే లక్ష్మణునితో కూడి భగవంతుడగు రాముడు చాలా కాలము నిలిచి ఉండెను. రావణుడు అపహరించిన ప్రేయసి సీతాదేవి విషయమున ఆ స్వామి చిత్తము ఎల్లప్పుడూ చింతనలో మునిగి ఉండెను. ఒకనాడు సీతాదేవి విరహమున మిక్కిలి వ్యాకులతను చెంది భగవంతుడగు రాముడు లక్ష్మణునితో నుడివెను. సౌమిత్రి, జానకిని గురించిన సమాచారమేమియును తెలియుటలేదు. ఆమె లేకపోయినచో నేను మరణించెదను. ఇది నిశ్చితము. జానకి కూడా అయోధ్యయందు నేను అడుగిడ జానకి లేకుండా అయోధ్యయందు నేను అడుగిడలేను. రాజ్యము చేజారిపోయెను. వనవాస జీవితమును గడపవలసి వచ్చెను. తండ్రి స్వర్గస్థుడాయెను. భార్య అపహరింపబడెను. మున్ముందు దైవమేమి చేయునో ఎరుగము. మనము మనువు మనువు యొక్క ఉత్తమ వంశమున జన్మించితిమి. రాజకుమారులమగు సౌకర్యము మనకు నిశ్చితముగా సులభమై ఉండును. అయినప్పటికీ వనమునందు అపార దుఃఖమును అనుభవించుచున్నాము. లక్ష్మణ, నీవు కూడా రాజభోగములను పరిత్యజించి దైవ ప్రేరణతో నా వెంట వచ్చితివి. ఇక ఈ కష్టములను అనుభవింపుము. సౌమిత్రి, విదేహ రాజకుమార్తె సీత బాల్య స్వభావముచే మన వెంట వచ్చినది. దైవము ఆ సుందరిని కూడా ఇట్టి భరింపరాని దుఃఖ పరిస్థితిలో నెట్టివేశెను. రావణుని దేశమందు ఆ సుందరి సీత ఎట్టి దుఃఖములతో కాలము గడుపుచున్నదో కదా. ఆ సాధ్వి ఆచారములన్నీయు మిగుల పవిత్రములు. నా మీద ఆమెకు అపార ప్రేమ కలదు. లక్ష్మణ, సీత ఎన్నటికి రావణుని వశము కాదు. జనకుని ఇంట పుట్టిన సుందరి దురాచారిణియగు స్త్రీవలే ఎట్లుండగలదు? భరతానుజ, రావణుడు ఆమెను భయంకరముగా నియంత్రించినచో జానకీదేవి తన ప్రాణములను వదిలిపెట్టును. కాని అతనికి అధీరా అధీనురాలు కాదు. ఇది సంపూర్ణ సత్యము. వీర వీరుడవగు లక్ష్మణ, జానకి జీవితము సమా సమాప్తమైనచో నా ప్రాణములు కూడా శరీరము నుండి బయటకు వెళ్ళిపోవును. ఇది దృఢమైన సత్యము. ఇట్లు కమలలోచనుడు భగవంతుడగు రాముడు విలపించుచుండెను. అప్పుడు ధర్మాత్ముడగు లక్ష్మణుడు ఆ స్వామిని ఊరడించుచు సత్యవచనములను ఇట్లు పలికెను.
మహాబాహు, ఇప్పుడు ఈ దీనభావమును పరిత్యజింపుము, ధైర్యమును వహింపుము. నేను ఆ నీచుడు రాక్షసుడగు రావణుని వధించి తల్లి జానకీదేవిని తీసుకొని వచ్చెదను. విపత్తి సంపత్తులను రెండు పరిస్థితుల ఎందును ధైర్యమును వహించి ఒకే విధముగా ఉండుట బుద్ధిమంతుల లక్షణము. కష్టములు ప్రాప్తించినను వైభవములు పొందినను వాటిలోనే మునిగి ఉండుట మందబుద్ధుల పని. సంయోగ వియోగములు కలుగుచునే ఉండును. వీటికై ఎందుకు శోకించవలెను? ప్రతికూల సమయము ప్రాప్తించినందువలననే రాజ్యము నుండి వంచితుడవై వనమునకు వచ్చితివి. సీతాదేవి అపహరింపబడెను. అటులనే సమయానుకూల సమయము అనుకూలించినచో సంయోగము కూడా కలుగును. భగవన్, ఇందులో వేరుగా ఆలోచింపవలసిన అవసరమేమీయునూ లేదు. అందువలన ఇప్పుడు మీరు దుఃఖమును పరిత్యజింపుడు. అనేక వానరులు కలరు. జానకీమాతను వెతుకుటకు వారు నలుమూలలకు వెళ్ళుదురు. వారి ప్రయత్నము వలన సీతమ్మ తల్లి తప్పక వచ్చును. త్రోవ తెలియగనే నేనచటకు వెళ్ళెదను. సర్వశక్తులను ఒడ్డి నీచుడైన రావణుని సంహరించెదను. సీతాదేవిని తీసుకొని వచ్చెదను. అట్లు కాకపోయినచో సోదర, సైన్య సహితముగా శత్రుఘ్నుని భరతుని పిలిచెదము. మేము మువ్వురము కలిసి రావణుని హతమార్చెదము. అందువలన మీరు శోకింపవలదు. రాఘవ, నేనిప్పుడు నుడువునది ప్రాచీన కాలపు మాట. రఘుమహారాజు ఒంటరిగానే రథమునధిరోహించి సకల దిశలందు విజయమును పొందెను. మీరు ఆ కులమునకు వన్నె తెచ్చినవారు కనుక శోకించుటకు ఏ విధముగనూ మీకు శోభాయమానము కాదు. నేను ఒంటరిగానే సకల దేవతలను దానవులను జయించుటకు శక్తి కలవాడను. అట్టి ఎడ నాకు సహాయకులు కూడా ఉన్నారు. ఆ నీచకులజుడైన రావణుని సంహరించుటలో సందేహమేమి ఉండును. నేను జనక మహారాజును కూడా సహాయకునిగా పిలిపించెదను. రఘునందన, నా ఈ ప్రయాస వలన దేవకంటకుడు దురాచారి అయిన రావణుడు తప్పక ప్రాణములు కోల్పోవును. రాఘవ, సుఖము తర్వాత దుఃఖము, దుఃఖము తర్వాత సుఖము తిరుగవలే తిరుగలివలే నిరంతరము వచ్చుచూ పోవుచునే ఉండును. ఎల్లవేళలా ఒకే స్థితి ఉండజాలదు. సుఖదుఖముల సమయమున వాటికి అనుకూలముగా ప్రవర్తించువాడు మిగుల దుర్బలుడై మనస్సు కలవా దుర్బలుడైన మనస్సు కలవాడగును. శోకమనడి అంతులేని సముద్రమున మునిగియే ఉండును. అతని అతనికి ఎప్పుడునూ సుఖము లభించదు. మీరు వీటన్నిటికీ అతీతులు. రఘునందన, ఇది చాలా కాలము క్రిందటి విషయము. ఇంద్రునకు కూడా దుఃఖము అనుభవించవలసి వచ్చెను. దేవతలందరూ కలిసి ఆయన స్థానమున నహుషుని నియమించిరి. దేవేంద్రుడు తన పదవిని కోల్పోయి భయముతో పద్మము యొక్క మధ్యభాగమున కూర్చొని ఉండెను. అనేక సంవత్సరముల వరకు ఆయన అజ్ఞాతవాసమున గడు గడిపెను. సమయానుకూలముగా ఇంద్రునకు తన పదవి మరలా ప్రాప్తించెను. ముని శాపముతో నహుషుడు సర్పాకారము పొందెను. అతనికి ధరాతలమున పడిపోవలసి వచ్చెను.
ఆ నరేశుని మనసులో ఇంద్రాణిని పొందవలెనన్న ప్రబలమైన కోరిక జాగృతమయ్యెను. అతడు బ్రాహ్మణులను అవమానింపసాగెను. దానికి అగస్త్య మహాముని కుపితుడయ్యెను. తత్ఫలితముగా నహుషునకు సర్పజన్మ లభించెను. అందువలన రాఘవ, దుఃఖపు గడియలనందు శోకించుట సముచితము కాదు. ఇట్టి స్థితియందు మనస్సును ప్రయత్నశీలము చేసి విఘ్నులు సావధానముగా ఉండవలెను. మహానుభావ, మీరెరుగని విషయమేదియునూ లేదు. జగత్ప్రభు, మీరు సకలమును నిర్వహించుటకు సమర్థులు. అట్టి ఎడ సాధారణ మానవుని వలె మనస్సులో ఇంత గురుతర శోకమును ఎట్లు పొందుచున్నారు? లక్ష్మణుని మాటలతో భగవంతుడగు రామచంద్రుని వివేకము జాగృతమయ్యెను. స్వామి దుఃఖమును పరిత్యజించి చింతారహితుడయ్యెను.